ట్విట్టర్ని వీక్షిద్దాం విహంగ వీక్షణంలాగా. Mister Sinha, who she, such a brilliant speech.
जब जे एन यू विश्वविद्यालय में एक देशद्रोही के द्वारा भारत तेरे टुकड़े होंगे, अफजल हम शर्मिंदा हैं जैसे देशद्रोही नारे लगते हैं तो सारे मानवाधिकार के ज्ञाता आकर उसके पक्ष में खड़े हो जाते हैं। तभी तो क्या कहा था उस देशद्रोही ने कि तुम एक अफजल को मारोगे, हर घर से अफजल निकलेगा। तो मैं भारत की बेटी अपनी भारतीय सेना की तरफ से आज ये ऐलान करती हूँ कि उस घर में घुसकर मारेंगे जिस घर से अफजल निकलेगा, वो कोख नहीं पलने देंगे जिस कोख से अफजल निकलेगा। उठो देश के वीर जवानों, तुम सिंह बनकर दहाड़ दो और एक तिरंगा झंडा उस कन्हैया के सीने में गाड़ दो।
సో మీకు అర్థమైంది అనుకుంటా. ఇలాంటి తుక్కుడే తుక్కుడే గ్యాంగుల్ని, అవినీతి అలాగే ఖలిస్తానీతో లింకులు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఢిల్లీ ప్రజలు ఎన్నుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ తరపు నుంచి ఈ కన్నయ్య కూడా, కన్హయ్య కుమార్ కూడా పోటీ చేస్తూ ఉన్నాడు. గతంలో ఇతను ఇచ్చినటువంటి నినాదాలు ఏంటి? గతంలో భారత్ తేరే టుకుడే హోంగే, తుకుడే తుకుడే నినాదాలు. అఫ్జల్ గురు ఉగ్రవాదిని ఉరితీస్తే మీరు ఎంతమందిని ఉరితీస్తే అంతమంది పుట్టుకొస్తారు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్కరు అని. అందులో భాగంగా ఒక పోలీస్ ఆఫీసర్, ఒక మహిళామణి, ఆవిడ చాలా ఫైరీగా మాట్లాడుతున్నటువంటి వీడియో క్లిప్ ఇది. ట్విట్టర్ విహంగ వీక్షణంలో మనకి ఇలాంటివి కొంచెం కనిపిస్తూ ఉంటాయి ఎక్కువగా. ఆమె ఏమంటున్నారంటే, ఇలాంటి వాళ్ళందరినీ ప్రోగు చేసుకొని భారతదేశాన్ని ఏలేయాలని చూస్తున్నారు వీళ్ళంతా. అటువంటి వారిని తరిమి కొట్టాలి ఢిల్లీ ప్రజలు, అటువంటి వారిని తరిమి కొట్టాలి భారత ప్రజలు. ఎవరెవరైతే అఫ్జల్ గురువుని చంపితే ఇంకొక అఫ్జల్ గురువు పుట్టుకొస్తారని చెప్తున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఆ అఫ్జల్ గురు ఏ ఇంట్లో పుడితే ఆ ఇంటికి వెళ్ళి మరి వాళ్ళ తొక్కి నారతేస్తాం. ఎవరైతే భారత్ తేరే టుక్కుడే హోంగే అని అన్నాడో వాడి కూడా తోలు తీస్తామని చెప్పేసేలాగా ఆవిడ మాట్లాడడం జరిగింది. ఈ స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో ఉండాలి, యువతలో ఆ నాలెడ్జ్ ఉండాలి. అంటే మన చుట్టూతో జరుగుతున్నటువంటి విషయా విషయాలకు సంబంధించి కొంత ఆలోచన శక్తి కనబరిచి ఎవడు ఈ దేశానుకూలంగా ఎవడు ఈ దేశ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడో తెలుసుకొని దేశానుకూల శక్తులకు మద్దతుగా, దేశ వ్యతిరేక శక్తులకు నిరసనగా నిలిస్తేనే మనం నీరసించిపోకుండా ఉంటాం. అదర్వైజ్ ఇలాంటి వాళ్ళు రాజ్యాధికారాలు చేపట్టి మనల్ని అణిచివేస్తారు, మరొక వంద రెండు వందల సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా చెప్పాలంటే మన ప్రాణాలకు కూడా గ్యారంటీ ఉండదు. అందులో భాగంగా ఈవిడ మాట్లాడినటువంటి హూషి అంటూ అది ఎవరో తెలియదు, బట్ ఆ స్పీచ్ అయితే వైరల్ చేయడం జరిగింది. మరొకసారి చూద్దాం.
देशद्रोही के द्वारा भारत तेरे टुकड़े होंगे, अफजल हम शर्मिंदा हैं जैसे देशद्रोही नारे लगते हैं तो सारे मानवाधिकार के ज्ञाता आकर उसके पक्ष में खड़े हो जाते हैं। तभी तो क्या कहा था उस देशद्रोही ने कि तुम एक अफजल को मारोगे, हर घर से अफजल निकलेगा। तो मैं भारत की बेटी अपनी भारतीय सेना की तरफ से आज ये ऐलान करती हूँ कि उस घर में घुसकर मारेंगे जिस घर से अफजल निकलेगा, वो कोख नहीं पलने देंगे जिस कोख से अफजल निकलेगा।
Yes,
उठो देश के वीर जवानों, तुम सिंह बनकर दहाड़ दो और एक तिरंगा झंडा उस कन्हैया के सीने में गाड़ दो। जब जे एन यू विश्व
that's it.
पूरे ब्रह्मांड को रचा है तो मंदिर सिर्फ अयोध्या में क्यों? सिर्फ अयोध्या में क्यों? मंगलयान गया है, राम जी की एक मूर्ति भेज देते हैं, वहां भी एक मंदिर बन जाएगा। चांद पर भी एक मंदिर बन जाएगा। मसला यह है कि मंदिर बनाना ही नहीं है। मंदिर बन जाएगा तो सरकार नहीं बन पाएगी, इसीलिए यदि सरकार बनाना है तो मंदिर नहीं बनाना है।
వీడు ఏమన్నాడంటే కన్హయ్య కుమార్, ఇది ఎప్పుడు బయట అంటే దాదాపుగా కొన్ని సంవత్సరాల క్రితం, అంటే అయోధ్య రామాలయ నిర్మాణం కాక మునుపు బీజేపీని క్రిటిసైజ్ చేస్తూ వీళ్ళు రామాలయాన్ని కట్టరు, ఎందుకంటే రామాలయాన్ని కట్టేస్తే దాని పేరు మీద ఓట్లు అడగటము, దాని పేరు మీద రాజకీయ రాజకీయాలు చేయడం ఉండదు కాబట్టి ఆ రామాలయం కట్టరు. వీళ్ళు మంగళయాన్ అంటూ అంటే ఇలా ప్రయోగాలు ఇతర గ్రహాల్లో కూడా అన్నిట్లోనూ రాముడు ఉంటాడు కదా, మరి అక్కడ కూడా ఒక ఇదేంటిది ఆలయం కట్టేయండి అన్నట్లుగా ఎంతో ఎట్టకారముగా, అంటే ఒకవైపు రాజకీయ వ్యాఖ్యలు రాజకీయ విమర్శలాగా అనిపిస్తున్నప్పటికీ కూడా వీడికి ఉన్నటువంటి ఆ హిందూ ద్వేషం కూడా కనిపిస్తూ ఉంది. రాముడంటే కృష్ణుడంటే ఒక రకమైన అక్కసు వెళ్ళగక్కేటటువంటి నేచర్ కలిగినటువంటి వాడు ఇవాళ బరిలో ఉన్నాడు. అతడికి ఓటు వేసే వాళ్ళు ఎంతమంది, వేటు వేసే వాళ్ళు ఎంతమంది అనేది తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాలి. ఇటువంటి వీడియో క్లిప్పులు చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా సాక్ష్యాలు. డిజిటల్ మీడియా యొక్క ప్రతిఫలం ఏదన్నా ఉంది అంటే ఇదిగో ఇలా నోరు జారినా లేకపోతే వాళ్ళ యొక్క బుద్ధిని బయటపెట్టినా అవన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి. మన మన దృష్టిలో అంతర్జాలమే ఒక చిత్రగుప్తుడు లాంటిది. ఇవన్నీ ఎప్పటికప్పుడు మనకి వీడు గతంలో ఇలా మాట్లాడాడరా, వీడిని నమ్మి వీడు ప్రస్తుతం ఇలా తేడాగా మాట్లాడొచ్చు, నీకు కొంచెం అనుకూలంగా మాట్లాడొచ్చు, కానీ గతంలో వీడి నేచర్ వేరు, వీడికి రాజకీయ అవసరాల కోసం ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి మన కళ్ళ ముందు ఆ అంతర్జాలంలో ఆ వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. లేదా ఏదన్నా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఒపీనియన్ని క్రియేట్ చేసుకోవాలి, బిల్డ్ చేసుకోవాలంటే మనమే క్రాస్ చెక్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఇది కన్హయ్య కుమార్ యొక్క కల్చర్. అలాగే కాంగ్రెస్ నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తున్నటువంటి తుక్కుడే తుక్కుడే గ్యాంగ్ హెడ్, తుక్కుడే తుక్కుడే గ్యాంగ్ హెడ్డా లేకపోతే గాడిద గుడ్డ ఏదైనా కానీ, ఇతగాడు గతంలో ఆర్మీ గురించి చేసిన వ్యాఖ్యలను ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, try to understand.
हमको तो सब पता है कि सेना में होता क्या है, हमको सब पता है। हम बोलना शुरू करें कि कैसे जो है सब कुछ फिट है मेरा, सब कुछ फिट है, कहेगा अंगूठा टेढ़ा है, कहेगा घुटना का हड्डी निकला हुआ है, तीन लाख रुपया दीजिएगा ना मेडिकल बोर्ड को, सब फिट हो जाइएगा। हमसे हमसे पूछोगे, हम बताएंगे कि कहाँ जो है कैसे दाल पतली आती है, हम बताएंगे जो रिटायरमेंट जब हो जाता है तो किस तरीके से पेंशन लेने में उनको दौड़ाया जाता है, हम बताएंगे।
हम बताएंगे कि कैसे जो वहां पे कैटेगरी बनी हुई है कि कैसे अगर आप सिपाही हैं और ऑफिसर हैं तो आपका कैंटीन से सामान लेने का कोटा अलग अलग होता है। हम बताएंगे कि कैसे लोगों को कठिन ड्यूटी दी जाती है, कैसे लोगों को आसान ड्यूटी दी जाती है। हमको तो सब पता है कि।
ఇట్లా ఆర్మీలో కూడా, ఆర్మీలో పనిచేసేట ఏ ఏ విభాగంలోనైనా కష్టపడేవాడు ఒకడు ఉంటాడు, మేనేజ్ చేసేవాడు ఒకడు ఉంటాడు. ఇదంతా ఒక చైన్. ఇప్పుడు ఈవెన్ ఆర్మీ మీద కూడా రకరకాలైన, ఎంతమంది చాలా ఆర్మీ వాళ్ళు రేపులు చేస్తారని కూడా మాట్లాడినటువంటి మూర్ఖుడు ఇతగాడు ఈరోజు ప్రజాస్వామ్యంలో ఒక అభ్యర్థిగా పోటీ చేస్తూ రేపొద్దున బై బ్యాడ్ లక్, భారతదేశం బ్యాడ్ లక్, మనోడు గెలిచి అధ్యక్ష అని వీడంటే, ఇటువంటి వ్యక్తులంటే ఎంతటి బాధాకరమైనటువంటి విషయం చెప్పండి. భారతదేశాన్ని ముక్కలు చేయాలనుకున్నవాడు ఈరోజు పార్లమెంట్లోనూ పార్లమెంట్లో అడుగు పెడితే ఎంత శోచనీయం అది. వీళ్ళందరి గురించి ఎప్పుడైనా ఈ సోకాళ్ళు మేధావులు వీడియోలు చేస్తారా? చేయరు. కన్నయ్య కుమార్ని ఎవరు ఏమనరు. ఎందుకురా అంటే వాడు మేధావి. నాకు అర్థం కాదు వాడు ఎట్లా మేధావి అవుతాడు.